హాయ్ అండి. మామూలుగా 3 రోజులు నాన్ వెజ్ వండితే మిగతా రోజులు వెజ్ వండేదాన్ని. కానీ కార్తీక మాసం అవ్వడం వల్ల నాన్ వెజ్ వండినా సరే మళ్ళీ వెజ్ వండవలసి వస్తుంది. ఎందుకంటే నేను నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి. ఒక్కొక్కసారి నాకు ఇంట్రెస్ట్ వస్తే ఏదో ఒక కర్రీ వండుకుంటున్నాను, లేదంటే నా ఒక్క దానికోసమే కదా అనేసి ఇంకా ఏదో ఒకటి అడ్జస్ట్ అయి తినేస్తున్నాను. ఈ రోజు అయితే మా బావ బయటికి వెళ్ళారు, మధ్యాహ్నం లంచ్ కూడా రావట్లేదు. పిల్లలకి కూడా స్కూల్ హాలిడే అనేసి ఇంకా టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను. అది కూడా మిల్ మేకర్ యాడ్ చేసి చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినట్లేదా? మరి మీకోసం ఏదైనా సపరేట్ గా కుక్ చేసుకుంటున్నారా, లేదంటే మీరు కూడా అడ్జస్ట్ అయి తింటున్నారా అన్నది నాకు కమెంట్ చేసేయండి. ఈసారి నేను టమాటా రైస్ వండేటప్పుడు ఫాలో అయ్యే టిప్స్ వల్ల నార్మల్ రైస్ అయినా సరే బిర్యానీ రైస్ లా వచ్చిందనమాట. ఫస్ట్ అయితే రైస్ నానబెట్టేసాను. ఇంకా కుక్కర్లో వేసిన తర్వాత 1 గ్లాస్ రైస్ కి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. నార్మల్ గా మనం నార్మల్ రైస్ అయితే 1 గ్లాస్ కి 2 గ్లాసెస్ యాడ్ చేస్తాం కదా, అలా కాకుండా హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తగ్గించేసాను. ఈసారి మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగా వచ్చింది. ఎలాగని ఇంతవరకు ఓపికగా చూసారు కదా, వీడియోకి ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.